కూడా పదవ తరగతి ఎగ్జామ్స్ రాయబోతున్న పిల్లలందరికీ ఆల్ the best. మన గౌరవ టీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు ప్రతి sircilla నియోజకవర్గంలోని ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్న ప్రతి ఒక్కరికి ప్యాడ్స్, పెన్స్ గిఫ్ట్ ఏ స్మైల్ కార్యక్రమం కింద అందజేయడం జరుగుతుంది. ఎందుకంటే మీరు బాగా చదువుకొని మంచి ర్యాంక్ సాధించాలనే ఒక సదుద్దేశంతో నియోజకవర్గంలో ఉన్న ప్రతి గవర్నమెంట్ స్కూళ్ళలో టెన్త్ క్లాస్ పిల్లలందరికీ అందజేయడం జరుగుతుంది. మీరు కూడా బాగా చదువుకొని మంచి ర్యాంక్ సాధించాలని కోరుకుంటున్నాను.
ఈరోజు గీతానగర్ జిల్లా పరిషత్ హై స్కూల్లో మన గౌరవనీయులు మన జిల్లా ఎమ్మెల్యే వారు మరి టెన్త్ టెన్త్ క్లాస్ విద్యార్థులకు మంచి చదువు ఉండాలని ఒక ఆలోచనతోటి మరి ఈరోజు గిఫ్ట్ ఏ స్మైల్ కింద ప్యాడ్స్, పెన్నులు కూడా అందివ్వడం జరుగుతుంది. గౌరవనీయులు మన శాసనసభ్యులు కేటీ రామారావు అన్నగారి ఆధ్వర్యంలో మరి ఎందుకంటే పిల్లలు చాలా చక్కగా చదివి ఎగ్జామ్ రాసి మరి ఇంకా పై చదువులకు వెళ్ళాలని ఒక మంచి ఉద్దేశంతో కూడా ఈ అందివ్వడం జరుగుతుంది. వారికి పిల్లల పక్షాన మరి మా sircilla పట్టణ ప్రజల పక్షాన అందరికీ అందరి పక్షాన ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ మరి రానున్న రోజులలో కూడా మరి మీరు చాలా చక్కగా చదువుకొని మరి మంచి ర్యాంకు తెచ్చుకోవాలని కోరుకుంటూ మీకు అందరికీ బెస్ట్ బెస్ట్ ఆఫ్ లక్ మరి ముందు ముందస్తుగానే తెలుపుకుంటున్నాము. మరి పిల్లలందరూ కూడా మన అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ, ఎందుకంటే మన టెన్త్లే టెన్త్ తోటే మన జీవితం మలుపులు మలుగుతూ మలుగుతుంది కాబట్టి కంపల్సరీ మంచి ర్యాంకు తెచ్చుకోవాలని తెలుపుకుంటా మరొకసారి కూడా మీకు అందరికీ మా పెద్దల ఆశీస్సులతోటి మరి మంచి ర్యాంకు తెచ్చుకొని ముందుకెళ్ళాలని ఆశీస్సులతోటి కోరుకుంటున్నాం.
పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారి ఆదేశాల మేరకు ఈరోజు గర్ల్స్ హై స్కూల్లో గిఫ్ట్ ఏ స్మైల్ కార్యక్రమం కింద పదో తరగతి చదువుతున్నటువంటి విద్యార్థులందరికీ పెన్నులు, ప్యాడ్లు పంపిణీ చేయడం జరిగింది. ఇప్పుడే కాదు, బీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చినప్పటి నుండి ఇప్పటి వరకు sircilla నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి ప్రభుత్వ పాఠశాలలో పదో తరగతి చదువుతున్నటువంటి విద్యార్థులకు ఎంతో కొంత ప్రోత్సాహకం అందించే విధంగా వాళ్ళ ఎగ్జామ్స్ మంచిగా రాయాలి, వాళ్ళకి మంచి ర్యాంకులు రావాలి, పదో తరగతి రిజల్ట్లో sircilla నియోజకవర్గం అగ్రగామిగా ఉండాలనే ఒక సదుద్దేశంతో కేటీఆర్ గారు ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. అందులో భాగంగా ప్రభుత్వం వచ్చినప్పటి నుండి ఇప్పటి వరకు నిర్విరామంగా ప్రతి సంవత్సరం పదో తరగతి విద్యార్థులకు ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది. మేము విద్యార్థులను కూడా కోరుకునేది ఒకటే, మా వంతు చేసే కార్యక్రమం మేము చేస్తున్నాం, మీరు కూడా ప్రభుత్వ పాఠశాల చదువుతున్నటువంటి ప్రతి విద్యార్థి ప్రైవేట్ పాఠశాలకు ధీటుగా sircilla నియోజకవర్గాన్ని రాష్ట్ర స్థాయిలో ర్యాంకుల్లో అగ్రగామిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు.